కాదు, రెండు కాదు, ఏకంగా 16 ఏండ్లు గడిచిపోయాయి. శంతనుడు ఆ రాజ్యానికి రాజుగా ఉన్నా తన మనసు మాత్రం ఇంకా ఆ గంగా తీరంలోనే ఉండిపోయింది. కానీ ఒకరోజు ఆ గంగా తీరానికి వెళ్ళిన మహారాజుకు వెన్నులో వణుకు పుట్టించే దృశ్యం కనిపించింది. ఎప్పుడు ఉధృతంగా గలగలా పారే గంగానది ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. ప్రవాహం ఆగిపోయింది. ఆ నదిని ఆపింది ఏ మట్టో ఆనకట్టో కాదు, వేల కొలది బాణాలతో కట్టిన ఒక అద్భుతమైన శరది. సాక్షాత్తు దేవత అయిన గంగానదిని బంధించగలిగిన ఆ అఖండ పరాక్రమవంతుడు అసలుకి ఎవరు? ఆ బాణాల వెనుక నిలబడిన ఆ దివ్య తేజస్సు శంతనుడికి అసలుకి ఏమవుతాడు? కన్న తండ్రే కొడుకును గుర్తుపట్టలేని ఆ విచిత్ర పరిస్థితిని ఇప్పుడు చూద్దాం. Welcome back to my channel Time of Mahabharatam. అలా గంగాదేవి శంతనుడికి అతని పూర్వజన్మ వృత్తాంతం చెప్పి మరియు అష్టవసువుల శాపం గురించి చెప్పి తన బిడ్డను తీసుకుని అంతర్ధానమైపోయింది. అలా గంగాదేవి అంతర్ధానమైపోయాక హస్తినాపుర సింహాసనంపై శంతనుడు ఉన్నాడే కానీ అతని అంతరంగం మాత్రం శూన్యంగా మారిపోయింది. రాజ్యపాలన బాధ్యతగా సాగుతుంది. కానీ శంతనుడి మనసు మాత్రం గంగా తీరంలోనే విహారిస్తుంది. అలా కాలచక్రం గిర్రన తిరిగింది. వసంతాలు వచ్చాయి, వెళ్ళాయి. సుమారు 16 ఏండ్లు గడిచిపోయాయి. శంతనుడి కళ్ళల్లో ఎదురుచూపులు మాత్రం అలాగే ఉన్నాయి. ఒకరోజు దైవ నిర్ణయంలా మహారాజు వేటాడుతూ గంగానది తీరానికి చేరుకున్నాడు. కానీ అక్కడ అతనికి కంటి మీద కునుకు లేకుండా చేసే ఒక అద్భుత దృశ్యం కనిపించింది. సముద్రానికి పరుగులెత్తే ఆ గంగానది ప్రవాహం ఆగిపోయింది. నీటి అలల శబ్దం బదులు బాణాల జంకారనాదం వినిపిస్తోంది. శంతనుడు ఆశ్చర్యంతో ముందుకు వెళ్ళి చూడగా నదికి అడ్డంగా లక్షలాది బాణాలతో నిర్మించిన ఒక అభేద్యమైన శరది, శరది అంటే బాణాలతో ఒక ఆనకట్టు కనిపించింది. సాక్షాత్తు ఆ గంగా ప్రవాహమే బంధించగలిగిన ఆ అస్త్ర నైపుణ్యం దేవతలకు కూడా సాధ్యం కానిది. ఆ వీరుడు ఎవరు అని శంతనుడు అనుకుండగా ఆ ఆనకట్టు అవతల వైపు దేవేంద్రుడు వంటి తేజస్సుతో చేతిలో గాండీవం లాంటి ధనుస్సు పట్టుకొని ఒక దివ్య బాలుడు నిలబడి ఉన్నాడు. ఆ బాలుడిని చూసి శంతనుడు ముగ్ధుడయ్యాడు. ఎవరీ అపర పరాక్రమవంతుడు అని నివ్వెరపోయాడు శంతనుడు. కన్న తండ్రే కొడుకుని గుర్తుపట్టలేని ఆ విచిత్ర సమయంలో అక్కడ గంగాదేవి ప్రత్యక్షమైంది.
ఆమె ముఖంలో మాతృత్వపు ఆనందం, కళ్ళల్లో గర్వం తొణికిసలాడుతున్నాయి. అలా గంగాదేవి ఆ బాలుడి చేయి పట్టుకొని శంతనుడి దగ్గరికి తీసుకొచ్చి మృదువుగా ఇలా పలికింది. రాజా, ఇతను ఎవరో కాదు, మీ కొడుకే అని శంతనుడితో పలికింది. ఓ రాజా, ఇతనే మన 8వ సంతానం. నాడు నేను తీసుకెళ్ళిన మీ ప్రతిరూపం దేవవ్రతుడు. మీకు మాట ఇచ్చినట్టే వీడిని సామాన్యుడిగా కాదు, సకల శాస్త్ర పారంగతుడిగా తీర్చిదిద్దాను. సాక్షాత్తు వశిష్ఠ మహర్షి దగ్గర వేద వేదాంగాలు నేర్చుకున్నాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుడి దగ్గర సకల నీతి శాస్త్రాలు గ్రహించాడు. ఇక యుద్ధ విద్యలో సాక్షాత్తు పరశురాముడికే ప్రియ శిష్యుడుగా మారి అస్త్రశస్త్రాల ప్రయోగంలో సాటిలేని వీరుడయ్యాడు. రాజా, ఇతను నా కొడుకే కాదు, మీ వంశోద్ధారకుడు. మీ బిడ్డను మీకు అప్పగిస్తున్నాను, స్వీకరించండి అని చెప్పి గంగాదేవి అంతర్ధానమైపోయింది. ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఎదురైతే ఎలా ఉంటుందో శంతనుడి స్థితి అలా ఉంది. ఆనంద బాష్పాలతో కొడుకును హత్తుకొని సగర్వంగా తన రథంపై హస్తినాపురానికి తీసుకెళ్లాడు. ప్రజలంతా జయ జయధ్వానాలతో ఆ యువరాజుకు స్వాగతం పలికారు. కానీ విధి విచిత్రమైనది. తండ్రి సంతోషం కోసం ఈ దేవవ్రతుడు తన జీవితాన్నే పణంగా పెడతాడని అప్పుడు ఎవరు ఊహించలేరు. హస్తినాపుర చరిత్రను మార్చేసిన ఆ భయంకరమైన ప్రతిజ్ఞ ఏమిటి? శంతనుడి జీవితంలోకి వచ్చిన ఆ మరో స్త్రీ ఎవరు? ఇవన్నీ తెలుసుకోవడానికి నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వేచి ఉండండి.